రైట్, డీటెయిల్స్ చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు బయలుదేరుతున్నారు. సీఎంతో పాటు కాంగ్రెస్, మజ్లిస్, సిపిఐ సభ్యులు అసెంబ్లీ నుంచి మేడిగడ్డ పర్యటనకు బయలుదేరి వెళ్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సహా ప్రజాప్రతినిధులందరూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బస్సులో బయలుదేరుతున్నారు. మధ్యాహ్నం 3 గంటలకల్లా మేడిగడ్డకు చేరుకుంటారు. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ లోపాలు, సాగులోకి వచ్చిన కొత్త ఆయకట్టు తదితర అంశాలపై సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజాప్రతినిధులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ప్రజాప్రతినిధుల మేడిగడ్డ సందర్శన 2 గంటల పాటు కొనసాగనుంది. సాయంత్రం 5 గంటలకు అక్కడి నుంచి హైదరాబాద్కు తిరుగు ప్రయాణం కానున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు బయలుదేరుతున్నారు. సీఎంతో పాటు కాంగ్రెస్, మజ్లిస్, సిపిఐ సభ్యులు అసెంబ్లీ నుంచే మేడిగడ్డ పర్యటనకు బయలుదేరి వెళ్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సహా ప్రజాప్రతినిధులందరూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బస్సులో బయలుదేరుతున్నారు. మధ్యాహ్నం 3 గంటలకల్లా మేడిగడ్డకు చేరుకుంటారు. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ లోపాలు, సాగులోకి వచ్చిన కొత్త ఆయకట్టు తదితర అంశాలపై సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజాప్రతినిధులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ప్రజాప్రతినిధుల మేడిగడ్డ సందర్శన 2 గంటల పాటు కొనసాగనుంది. సాయంత్రం 5 గంటలకు అక్కడి నుంచి హైదరాబాద్కు తిరుగు ప్రయాణం కానున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు బయలుదేరుతున్నారు. సీఎంతో పాటు కాంగ్రెస్, మజ్లిస్, సిపిఐ సభ్యులు అసెంబ్లీ నుంచి మేడిగడ్డ పర్యటనకు బయలుదేరి వెళ్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సహా ప్రజాప్రతినిధులందరూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బస్సులో బయలుదేరుతున్నారు. మధ్యాహ్నం 3 గంటలకల్లా మేడిగడ్డకు చేరుకుంటారు. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ లోపాలు, సాగులోకి వచ్చిన కొత్త ఆయకట్టు తదితర అంశాలపై సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజాప్రతినిధులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ప్రజాప్రతినిధుల మేడిగడ్డ సందర్శన 2 గంటల పాటు కొనసాగనుంది. సాయంత్రం 5 గంటలకు అక్కడి నుంచి హైదరాబాద్కు తిరుగు ప్రయాణం కానున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ నరేష్ లైవ్లో అందిస్తారు. నరేష్, చెప్పండి, మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సోని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ముగ్గురు మజ్లిస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళంతా కూడా మేడిగడ్డకు బయలుదేరిపోయారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల్లో సుమారు 60 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డకు ప్రయాణం చేశారు. అయితే ఈ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టును అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ రెండూ కూడా బహిష్కరించాయి. కేవలం రాజకీయపరమైన కారణాలతోనే ప్రభుత్వం పైచేయి సాధించేందుకే రాజకీయ పరంగా ఈ కాళేశ్వరం 2ను వినియోగించుకుంటుంది అన్న అంశాన్ని లేవనెత్తుతూ అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు పార్టీలు కూడా కాళేశ్వరం సందర్శనను బహిష్కరించాయి. కేవలం కాంగ్రెస్, సిపిఐ, మజ్లిస్ ఈ మూడు పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులే ఈరోజు కాళేశ్వరము బయలుదేరారు. సుమారు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో వాళ్ళు కాళేశ్వరం చేరుకుంటారు. అక్కడ అన్నారం, సుందిల్ల ఈ ప్రాంతాలను మొత్తం కూడా సందర్శిస్తారు. మరీ ముఖ్యంగా మేడిగడ్డ ప్రాజెక్టు పరిధిలో 2 పిల్లర్లు కుంగుబాటుకు గురయ్యాయి. కాబట్టి మొత్తం అక్కడ నీటిని మొత్తం కూడా కిందికి వదిలేశారు. ఎందుకంటే అక్కడ రిజర్వాయర్ లాగా అక్కడ నీటిని నిల్వ చేస్తే మిగిలిన పిల్లర్లకు కూడా ప్రమాదం తలెత్తుతుంది, మొత్తం ప్రాజెక్టే కూలిపోయే పెను ప్రమాదం ఉంది అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి చెందిన నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో మొత్తం ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును మొత్తం కూడా ఖాళీ చేశారు. అసలు ఈ మేడిగడ్డ ప్రాంతంలో పిల్లర్ల కుంగుబాటుకు కారణాలేంటి? విజిలెన్స్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విజిలెన్స్ ఆదేశాలు జారీ చేసింది. విజిలెన్స్ అధికారులు సైతం, విజిలెన్స్ బృందం సైతం ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదికను బయటపెట్టింది. దాంతోపాటు కాళేశ్వరం మేడిగడ్డ కేంద్రంలోనే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు తుమ్మిడిహట్టి దగ్గర ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తుమ్మిడిహట్టి దగ్గర ఒక ప్రాజెక్టు నిర్మించాలి, ఒక బ్యారేజ్ నిర్మించాలి అని చెప్పి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఆ తర్వాత సోర్సు పాయింట్ను తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు సీఎం కేసీఆర్ అయిన తర్వాత మేడిగడ్డకు మార్చారు. ఈ రీడిజైనింగ్ వల్ల మొత్తము ప్రాజెక్టు మీద సుమారు 1,00,000 కోట్ల భారం పడింది. 1,00,000 కోట్ల భారం పడినా కూడా అనుకున్న ఫలితాలు సాధించకపోగా ఇప్పుడు ఈ 1,00,000 కోట్ల రూపాయలు గంగార్పణము అన్నట్టుగా 2 పిల్లర్లు కుంగుబాటు గురి కావటము, ఇతర పిల్లర్లు కూడా ప్రమాదము అంచున పొంచి ఉంది అని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో వాస్తవ పరిస్థితులను క్షేత్రస్థాయిలోనే హైదరాబాద్లో కూర్చొని అసెంబ్లీ వేదికగానో లేకపోతే మరొక వేదికగానో చర్చించుకుంటే ఉపయోగం లేదు, ఎమ్మెల్యేలందరికీ పూర్తిగా అవగాహన రావాలి అన్న అన్న ఉద్దేశంతోనే మొత్తం ఎమ్మెల్యేలను అంతా తోడుకొని మంత్రులు, ముఖ్యమంత్రి కాళేశ్వరము ప్రయాణమయ్యారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆ జిల్లాలు పర్యటించినప్పటికీ మొట్టమొదటిసారిగా బస్సులో రేవంత్ రెడ్డి మంత్రులు జిల్లాలకు ప్రయాణమవుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అయితే ఈ కాళేశ్వరం టూర్ను బీఆర్ఎస్ బహిష్కరించింది. అయితే బీఆర్ఎస్ ఎందుకు బహిష్కరించింది అన్న అంశానికి వస్తే కనుక కాసేపటి క్రితమే హరీష్ రావు మాజీ మంత్రి టీఆర్ఎస్ నాయకులు కాసేపటి క్రితమే మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు చూడాల్సిన అవసరం లేదు, గతంలోనే ఈ మంత్రులు అక్కడ పర్యటించారు, విజిలెన్స్ బృందం పర్యటించింది, అక్కడ జరిగిన లోటుపాట్లకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక అందింది, తిరిగి పదే పదే వెళ్లాల్సిన అవసరం లేదన్నట్టుగా హరీష్ రావు మాట్లాడారు. ఈరోజు నల్గొండలో టీఆర్ఎస్ సభ ఏర్పాటు చేసుకుంది కాబట్టి ఆ టీఆర్ఎస్ సభను డ్యామేజ్ చేసేందుకే, టీఆర్ఎస్ సభను డామినేట్ చేసేందుకే, ప్రజల దృష్టి మరల్చేందుకే ఈ కాళేశ్వరం ఆ టూర్ను కాంగ్రెస్ ఏర్పాటు చేసుకుంది అని చెప్పి కూడా బీఆర్ఎస్ ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. అదే సమయంలో ఇక మరొక వైపు ఈ కాళేశ్వరంలో జరిగిన డ్యామేజ్ని చాలా తక్కువగా చేసి చూపించేందుకు గత ప్రభుత్వము ప్రయత్నిస్తుంది. ఎందుకంటే టీఆర్ఎస్ హయాంలోనే ఆ ప్రభుత్వము నిరతమైంది కాబట్టి ఆ డ్యామేజ్ని చాలా తక్కువగా చేసి చూపిస్తుంది. గతంలో పంజాగుట్టలో ఫ్లైఓవర్ కట్టినప్పుడు ఫ్లైఓవర్ కూలిపోయింది, ఆ ఇంకేదో ప్రాజెక్టు ఉమ్మడి రాష్ట్రంలో ఏదో ప్రాజెక్టు కట్టినప్పుడు ఆ బండు అంటే కట్టదిగి నీళ్ళంతా బయటికి వెళ్ళిపోయాయి అని చెప్పి దాన్ని చిన్నగా చూపించే ప్రయత్నము బీఆర్ఎస్ చేస్తూ ఉంది. నిజంగా ఫ్లైఓవరు నిర్మాణ దశలో ఉన్నప్పుడు ఫ్లైఓవరు కూలటము కూలడాన్ని, దాని తర్వాత నిర్మాణం పూర్తయిపోయి ఏకంగా గవర్నరు, తెలంగాణ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ నిర్మాణం పూర్తయి జాతికి అంకితం చేసిన తర్వాత మేజర్గా 2 పిల్లర్లు కుంగడాన్ని ఒకే ఘటన కట్టే ప్రయత్నము బీఆర్ఎస్ చేస్తూ ఉంది. కానీ ఇది సహేతుకము కాదు అని చెప్పి కూడా కాంగ్రెస్ ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నల్గొండ సభ మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించిన బీఆర్ఎస్ ఈరోజు కాళేశ్వరం టూర్ను బహిష్కరించింది. మరొక వైపు మరి బీజేపీ కాళేశ్వరం టూర్ను ఎందుకు బహిష్కరించింది అని ఒకసారి మనం చర్చించుకుంటే గనక కాలయాపన కోసమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కాళేశ్వరం టూర్ను ఏర్పాటు చేసింది. నిజంగా కాళేశ్వరము కుంగింది అన్నది వాస్తవము, అక్కడ నిధుల దుర్వినియోగం జరిగింది అన్నది వాస్తవము. ఇవన్నీ వాస్తవాలైనప్పుడు ప్రభుత్వం మరొకసారి సందర్శన చేయాల్సిన అవసరం ఏముంది? ప్రభుత్వం కేవలం రాజకీయపరమైన ఆరోపణలు చేస్తూ ఉంది. కానీ అట్లా కాకుండా ఈ కాళేశ్వరము అవినీతిని కానీ లేకపోతే కాళేశ్వరము అంశాన్ని, కుంగుబాటును సిబిఐకి అప్పచెప్తే సరిపోతుంది, సిబిఐకి అప్పచెప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నాటకాలు ఆడుతుంది అని చెప్పి ఆరోపిస్తూ దానికి నిరసనగా బీజేపీ కూడా కాళేశ్వరం టూర్ను బహిష్కరించింది. మొత్తంగా చూస్తే కనుక ఈరోజు నిన్న అసెంబ్లీ వేదికగా కృష్ణా జల వివాదానికి సంబంధించి మాటల మంటలు రేగితే ఈరోజు అసెంబ్లీలో కాళేశ్వరం అంశానికి సంబంధించి అధికార ప్రతిపక్ష మధ్య మాటల తూటాలు పేలాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కాళేశ్వరం టూర్కు ముఖ్యమంత్రి, మంత్రులు బస్సుల్లో, ఎమ్మెల్యేలు మొత్తం బస్సుల్లో ప్రయాణం చేశారు. సుమారు 2 గంటల ప్రాంతంలో కాళేశ్వరం చేరుకుంటారు. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత తిరిగి ఇదే అంశానికి సంబంధించి రేపో ఎల్లుండో అసెంబ్లీ వేదికగా ఆ క్షేత్రస్థాయి పర్యటన వివరాలను ప్రభుత్వము సభ ముందు పెట్టే అవకాశాలు కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. Soni.
Right, thank you Naresh.